నారాయణఖేడ్ డివిజన్ ప్రజలు తమ సమస్యల దరఖాస్తులను నేరుగా తనకు ఇవ్వచ్చని సబ్ కలెక్టర్ ఉమా హారతి తెలిపారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించి మీడియాతో మాట్లాడారు. నారాయణఖేడ్ డివిజన్ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ప్రజలు ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ తన కార్యాలయానికి వచ్చి తన దృష్టికి రావచ్చని తెలిపారు. ఆర్టీఓ అశోక్ చక్రవర్తి ఉన్నారు.
అయ్యో,
ఆ, ఇక్కడ కూడా పెట్టమన్నారు. డి- అంటే డివిజన్ అంటే మమ్మల్ని అక్కడ పిలుస్తున్నారు మేడం. అంటే ఆర్డీఓస్ మేము ప్రతి మండే సంగారెడ్డి వెళ్తాం మేడం. ఇక్కడ తహసీల్ ఆఫీస్లో మేడం, డివిజన్ లెవెల్లో ఉంటుంది. ఆ.
అంటే I want people to consider me accessible. ఎవరైనా డైరెక్ట్గా నా దగ్గరికి రావచ్చు, ఏం పిటిషన్ ఉన్నా, ఏం ప్రాబ్లం ఉన్నా. సో అది కలవచ్చా కలవద్దా, వెళ్ళ వెళ్తామా లేదా అన్న సందేహం ఒక్కటి పెట్టుకోవద్దని I request. So consider me accessible, approachable. మీకు ఏం ప్రాబ్లం ఉన్నా you come to me with the petition and we will see what can be done.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.